Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఏడవ సినిమా అయిన మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటగా విశ్వంభర సినిమా విడుదలవుతుందనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమాని వచ్చేడాది సమ్మర్కి పోస్ట్ పోన్ చేశారు. దీంతో తరువాత సినిమా మనశంకర వరప్రసాద్ గారి సినిమాపై అందరి అంచనాలు పెరిగిపోయిన విషయం తెలిసిందే. ఇటీవలే megastar chiranjeevi గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమా నుంచి అదిరిపోయే గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. చిరంజీవి గారి ఫస్ట్ లుక్ కూడా అదిరిపోయింది. మరోవైపు చిరంజీవి గారి గురించి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కింగ్ నాగార్జున గారు కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, అన్నయ్య megastar chiranjeevi గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి డామినేట్ చేస్తూ వరుస సినిమాలో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ కదా. ఇండస్ట్రీలో మాకు చిరంజీవి గారు ఏ గొప్ప, ఆయన తర్వాతే ఎవడైనా, అందుకే megastar chiranjeevi అయ్యారు, ఆయనే మాకు గొప్ప అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారు నాగార్జున గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి లేటెస్ట్ సినిమా మనశంకర వరప్రసాద్ గారి సినిమాకి డైరెక్షన్గా టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుత ఘనతను సాధించిన అనిల్ రావిపూడి మరోసారి సంక్రాంతికి వస్తున్నామనే ట్యాగ్ లైన్తో మరోసారి మనశంకర వరప్రసాద్ గారితో సంక్రాంతికి ఈ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే.